అరే అజయ్, ఉన్నారా? అరే అజయ్, ఉన్నా? అరే అరే, ఏం ఆడుతున్నావురా?
కనబడతలేదా రా, పబ్జి ఆడుతున్నా.
అరే మరి మొన్ననే ఫ్రీ ఫైర్ డౌన్లోడ్ చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఇది పబ్జి చేసినావేంద్రా?
అరే మా దోస్తులందరూ పబ్జి ఆడుతుర్రు, నేను కూడా ఆడుతున్నాను.
ఇప్పుడు పబ్జి ఆరా, మొత్తం పెద్దోడు అయిపోయినావు.
అరే మా దోస్తులు పబ్జి ఆడుతుర్రా.
మరి మొత్తం ఇచ్చి ఇచ్చి పడే ఒక్కొక్కని. అరే దారా, మొత్తం ఎంతసేపు ఆడతావు? అర్ధ గంట. దా.
అరే ఏడుకోదాం రా.
లడ్డు గాడోళ్ళ ఇంటికి పోదాం, మరి ఏం చేస్తుండేమో. దా, మంచి ఇల్లు ఉందా?
సరేరా పోదాం. మరి పోదాం దా.
దా. లడ్డు గాడోళ్ళ ఇంటికి పోయి. అరే నేను తీస్తా, సరేనా? నా సైకిల్ అన్ని నేను తీస్తా.
సరే సరే, అయితే.
నేను తీస్తా.
అరే లడ్డు, లడ్డు.
లడ్డు, అరే లడ్డు,
ఆ, రారి, రారి.
అరే నువ్వు కూడా ఆడుతున్నారా పబ్జి?
అవు.
అరే మరి మీరు అంత ఆడుతున్నారు, నేనే ఆడతలేను. అవు, మా అన్న కూడా ఆడుతుండు అజయ్ గాడు.
అరే అవును రా, ఆడుతున్నా నేను కూడా.
మరి తెచ్చుకోపో, మనం ఇద్దరం ఆడదాం.
అరే ఎంతసేపు రా పబ్జి ఆడుతావు? మన అడ్డ కాడ కూర్చున్నాం దా, ఆడ జైలు మీద.
సరేరా మరి, అప్పటి నుంచి ఆడుతున్నా, ఛార్జింగ్ కూడా పోయింది. ఇది ఒకటి మరి ఛార్జింగ్.
దా మరి.
దారా, సరే సరే.
దారా, మన అడ్డ కాడ పోయాడు.
కూర్చున్నాం ఆడ, ఏమద్దు.
అరే ఆయన పబ్జి ఆడుతుండు, గెలిస్తే వస్తాడు. ఆ?
అయితే మనం పోదాం.
అరే దా.
దారా, మన అడ్డకాడ కూర్చుంటాం అంటే అడ్డకాడ కూర్చున్నాం.
అరే నేను అప్పుడు రమ్మంటే మీరు ఇప్పుడు వచ్చిర్రేమ్రా? రెండు గేమ్ల పబ్జి అయిపోయింది.
ఏంద్రా, ఎప్పుడు మీ ఇంటికాడనే ఉంటావు, మా ఇంటికి రావు, మేమే మీ ఇంటికి రావాలా?
ఏం గుద్దుకుంటుర్రా మీరు? మనం ఏడైనా ఆడుకున్న పోదాం రా అటనా బయటకి.
ఏడా?
ఐడియా, అరే మనం క్రికెట్ ఆడబోదామారా?
ఏడా? మనం ఎక్కువ మంది లేవారా, ముగ్గురమే ఉన్నాం.
ఇది కరెక్టే. మరి ఏడిపోదాం? అరే దగ్గర రాదా ఏమో. అరే మాకు మామిడి తోట ఉన్నది, అక్కడ మామిడికాయ తెంపుకొచ్చుకుందామా?
ఏ సరే సరే అని, మరి తీయ ఉంటాయి, పుల్ల ఉంటాయా?
తీయ ఉంటాయి, మస్తు తీయ ఉంటాయి.
కమ్మ ఉంటాయి?
ఏ మస్తు కమ్ముతాయి.
సరే మరి దా.
అరే ఒకటే సైకిల్ ఉన్నది, అంటే మేము ముగ్గురు పోవాలంటే తిప్పలనే అవుతుంది తొక్కుడు. మరి ఎట్లారా?
అవురే, ఆడుంది, మస్తు దూరం ఉన్నాయి. మరి సీజే అన్న మనం వచ్చేటప్పుడు ఉన్నాడు కదా, ఆయనకు బైక్ ఉంది మరి.
అవురా?
దా మరి పోదాం. మనం వచ్చేటప్పుడు పబ్జి ఆడుతుంది.
అరే ఉండురా మీరు. అరే నేను ఒక్కడు వైపు తీసుకొస్తా, అన్న పబ్జి ఆడుతున్నాను, నేను ఏమన్నా. శ్రవణ.
చెప్పురా.
మా మామిడి తోటలో ఒక వేద్దామని.
బాగా దూరం కానీ అయితే కానీ పోదాం కానీ.
బైక్ ఉన్నది కానీ నీకు.
సరే, సరే, పోదాం. ఇక ఇది గేమ్ అయిపోతుంది, అయిపోయినాక పోదాం.
ఎందరు ఉన్నారు మరి?
ఆరుగురు ఉన్నారు, ఇటు సైడ్ పెట్టేస్తే అయిపోతుంది.
అరే.
సరే, సరే, కూకో, కూకో, కూకోరా.
మా దోస్తులు ఆడ వెయిట్ చేస్తుర్రే.
వస్తున్నా, వస్తున్నా.
అన్న దాయి మరి పోదాం.
లే, ఆవురా, నువ్వు ఆగడ పడ్డట్టు చెప్తున్నావు మరి. అయితే కానీ పోదామా?
పోదాం మరి.
దాన్ని ఆవుతలో పెట్టేస్తున్నావు. సరే, సరే.
Yes, yes.
అరే దర్రా, చెట్టు ఎక్కుదాం.
అరే ఏం ఎక్కుతావురా చెట్టు? అన్ని కిందికే ఊలాడుతున్నాయి కదరా. సరే దల్రా, మనం పోయి కింది కింది తెంపుకొని తిందాం.
సరేరా.
మీరు పొట్టిగా ఉన్నారు కదరా మరి.
వెళ్ళిపోదాం, కొన్ని మస్తు ఉంటాయి కదా.
అవురా మరి, అన్ని తీయ చెట్లేనా?
అన్ని తీయ చెట్లే.
దా మరి మీతోటే రే, నువ్వే తోటే ఇది, తోయెప్ప.
సరేరా, మా తోట నేనే చెప్తున్నా. వెనకరారా మీరు.
సరే.
మెల్లంగా, ఏం ముట్టకూడదు, పాములు ఉంటాయి, జాగ్రత్త.
సరే, సరే.
అటు ఇటు పోతే అన్ని తల మామిడి.
గట్టు పోదాం.
ఆడ మంచిగా ఉంది.
అరే, అరే, కళ్ళ మామిడికాయలు ఆడ కోసి ఉప్పు పెట్టుడే, మొత్తం దావత్ లెక్క అయ్యారే. అటు చూడ, ఇంత పెద్దగా ఉంది, అందరికందరు తినొచ్చురా, తెంపురా.
సరే మరి, అదే. పడ్డరా.
అరే, ఇంకొకటి పెద్ద.
ఇక్కడ ఒకటి ఉన్నదిరా.
ఏ, అన్న కారం పోసిండ్రా.
ఒరే, నువ్వేదో బట్టలు ఇప్పేసి.
అది చల్ల ఉన్నదిరా, నీకేం తెలుసురా?
అరే అంత బీర్ల చేసి కొడతారు, మనం మామిడికాయలు చేసి కొడదాం దారా.
ఏమ్రా, తీయగా ఉన్నాయా?
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ తప్పక క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.